Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, పార్టీ మీటింగ్లో సామాన్య కార్యకర్తల చంద్రబాబు నాయుడు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. దాని కంటిన్యూషన్గా ఇది కదా కార్యకర్తలకు కావాల్సింది అని చెప్పేసి ఇంకో టైటిల్ కూడా పెట్టడం జరిగింది. ఆ అంశం గురించి ఈరోజు మనం డిస్కస్ చేయబోతా ఉన్నాం. ఇక్కడ ఏదైతే పార్టీ కేంద్ర కార్యాలయంలో మంగళగిరిలోని పార్టీ సెంట్రల్ ఆఫీస్లో ఒక మీటింగ్ జరిగింది. పార్టీ కమిటీలకు సంబంధించి శిక్షణ తరగతులు జరిగాయి. మొత్తం పలు జిల్లాల నుంచి కమిటీల్లో కీలక స్థానాల్లో ఉన్న టీడీపీ నేతలు కానీ, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి క్యాడర్ కూడా ఆ మీటింగ్కి అటెండ్ కావడం జరిగింది. అదే లోకేష్ ఆధ్వర్యంలో ఈ మీటింగ్ జరిగింది. పలువురు ఎమ్మెల్యేలు, మంత్రుల స్థాయిలో ఉన్న వ్యక్తులు ఆ శిక్షణ తరగతులు నిర్వహించడం జరిగింది. టీడీపీలో ఒక పాజిటివ్ వైబ్ ఏంటంటే, ఆ పార్టీ సంస్థాగత నిర్మాణం అంత స్ట్రాంగ్గా ఉండటానికి కూడా కారణం ఏంటంటే కంటిన్యూస్ లెర్నింగ్ ప్రాసెస్. ఎప్పుడు కూడా వాళ్ళు ఏదోలే శిక్షణా తరగతులే కదా, ఏముందిలే ఎమ్మెల్యేలు కాసేపు వెళ్ళిపోతారని ఎప్పుడు ఆ పార్టీ లైట్ తీసుకోదు. శిక్షణా తరగతులని చాలామంది అటు సీనియర్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల దగ్గర నుంచి సీనియర్ పొలిటీషియన్స్ దాకా అందరినీ పిలిపించి అటు క్యాడర్కు ఇటు నేతలకు కూడా దిశానిర్దేశం చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు చంద్రబాబు నాయుడు. ఇది ఒక పాజిటివ్ వైబ్. రేవంత్ రెడ్డి ఎలాగైతే ఈ ఏజ్లో కూడా చదువుకునే ప్రయత్నం చేస్తున్నారో అలాగన్నట్టు. సో అలా శిక్షణ తరగతులు జరిగాయి పార్టీ కమిటీలకు సంబంధించి. పయ్యావుల కేశవ్ లాంటి వాళ్ళు కూడా ఆ మీటింగ్ని అడ్రస్ చేస్తూ వాళ్ళు కొన్ని టిప్స్ కూడా, కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు చాలామంది ఉన్నారు, నేతలు కొత్త తరం వాళ్ళు వస్తూ ఉన్నారు, అలాంటి వాళ్ళకి తమ ఎక్స్పీరియన్స్ని కూడా షేర్ చేసుకునే ప్రయత్నం, పార్టీ ఎక్స్పీరియన్స్ని కూడా క్రైసిస్ టైంలో పార్టీ ఎలా ఎదుర్కొంది క్రైసిస్ అనేది కూడా వాళ్ళు కొంచెం గైడ్ చేసే ప్రయత్నం అనమాట. ఇది ఒక మంచి పాజిటివ్ ఇష్యూనే. అయితే ఇందులో కూడా ఇంకా కొంచెం క్యాడర్ని నిజంగానే ఒక షాక్ గురి చేసిన అంశం ఏంటంటే చంద్రబాబు నాయుడు యాటిట్యూడ్. ఈ మీటింగ్కి చంద్రబాబు నాయుడు కూడా అటెండ్ కావడం జరిగింది. నిజానికి లోకేష్ చాలా సుదీర్ఘంగా ఆ మీటింగ్లో మాట్లాడారు, కొన్ని పార్టీకి సంబంధించి చాలా కీలక అంశాలను మాట్లాడారు. మనమంతా ఒక ఫ్యామిలీ అని చెప్పే ప్రయత్నం చేశారు. ఫ్యామిలీలో అలకలు ఉంటా ఉంటాయి, కానీ సర్దుకొని వెళ్తూ ఉండాలి. మనందరికీ ఫ్యామిలీ పెద్ద చంద్రబాబు నాయుడు కాబట్టి ఆయన మాట తీరున మనం పోతూ ఉండాలి అని చెప్పేసి తాను కూడా కార్యకర్తలు ఒకటిగా వాళ్ళతో మమేకమయ్యే ప్రయత్నం చేశారు. అయితే ఇక్కడ ఇంకా డిఫరెంట్గా చంద్రబాబు నాయుడు ఏంటంటే ఇక్కడ ఆయన చేసిన పని, ఆ మీటింగ్ వచ్చారు ఆయన, కాసేపు మీటింగ్లో కూర్చున్నారు. కూర్చునే క్రమంలో పయ్యావుల కేశవ్ శిక్షణ తరగతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న క్రమంలో చంద్రబాబు నాయుడు వచ్చి ఆ కార్యకర్తల మధ్యలో కూర్చున్నారు వాళ్ళల్లో ఒకటిగా. ఈరోజు పార్టీ అధినేత ఆయన, సుదీర్ఘకాలం పార్టీకి అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నారు. అంతేకాదు 95 నుంచి, అంతేకాదు ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు ఒక సుదీర్ఘకాలం. అంతేకాదు అంతకంటే ముందు సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా ఉన్నారు, అంతకంటే ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. ఇక ప్రజెంట్ పార్టీ అధ్యక్షుడే కాదు, మరోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాంటి చంద్రబాబు నాయుడు ఈ రోజున ఒక కార్యకర్తగా, అతి సామాన్య కార్యకర్తగా వచ్చి తాను కూడా కార్యకర్తలకు వేసిన చైర్లో సెక్యూరిటీ కూడా పక్కన పెట్టి ఆ కార్యకర్తల మధ్యలో కూర్చోవడం, మీటింగ్ అయిపోయినంతసేపు కూడా ఆ మీటింగ్ని చూడడం, తాను కూడా శిక్షణా కార్యక్రమాల్లో ఒకటిగా భాగస్వామి కావడం, ఇది నిజంగా క్యాడర్ నిజంగా ఒక బూస్ట్ ఇచ్చే అంశం. ఇది ఒక ఎన్లైటన్ చేసింది ఆ మీటింగ్ను. మిగతా పార్టీలకి టీడీపీకి తేడా ఏంటి, మిగతా పార్టీలకి టీడీపీకి ఎక్కడ డిఫరెన్స్ ఉంటుంది అనే దాన్ని మరోసారి చంద్రబాబు నాయుడు ప్రూవ్ చేశారు. పార్టీ అధినేత అయినా సరే అతని స్థాయి ఏంటి, ఒక కార్యకర్త స్థాయే. ఆ కార్యకర్త దగ్గర నుంచి అతని ప్రస్థానం పార్టీలో స్టార్ట్ అవ్వాలి, ఆ తర్వాత ప్రభుత్వంలో భాగస్వామ్యం కావాలి అనేది ఈరోజు తన యాటిట్యూడ్తోని తన చర్యతోని చంద్రబాబు నాయుడు మెసేజ్ ఇచ్చే ప్రయత్నం చేశారు. అది ఒక గుడ్ మెసేజ్ నేను అనుకునేది ఆయన వైపు నుంచి. నిజానికి చాలా పార్టీలతో ఒక వైసీపీతోనో ఒక టీఆర్ఎస్తోనో పోల్చుకుంటే ఒక బీజేపీ కానీ, అదేవిధంగా ఒక కాంగ్రెస్ కానీ, ఒక ప్రాంతీయ పార్టీలో మెయిన్గా మన తెలుగు రాష్ట్రాల్లోకి వస్తే టీడీపీ కానీ, ఇవన్నీ సంస్థాగతంగా చాలా strong cadre based parties. సంస్థాగత నిర్మాణం ఆ పార్టీలకి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. అదే వేరేజ్ టీఆర్ఎస్ తీసుకున్నా, అదేవిధంగా వైసీపీ తీసుకున్నా అవి ఒక ఎమోషన్ మీద బిల్డ్ అయిన పార్టీలు. టీఆర్ఎస్ తీసుకుంటే తెలంగాణ పేరుతోని ఆ రోజు కేసీఆర్ పార్టీని పెట్టారు. ఫస్ట్ ఉద్యమ పార్టీగా స్టార్ట్ అయింది, ఆ తర్వాత ఫక్తు రాజకీయ పార్టీగా మారింది, అది వేరే విషయం. అంటే ఒక ఎమోషన్ మీద బిల్డ్ అయిన పార్టీ. వేరేజ్ వైఎస్ఆర్సీపీ తీసుకున్నా వైఎస్ఆర్సీపీ కూడా ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి మరణం, ఆయన మరణం తర్వాత జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొన్న సిబిఐ కేసులు, ఈడీ కేసులు, ఇది ఒక సెంటిమెంట్ ఆ రోజున, ఒక ఎమోషన్ ఇది. ఆ రోజు కాంగ్రెస్ని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చాడు అనేది కూడా ఒక ఎమోషన్. సో ఆ ఎమోషన్ మీద బిల్డ్ అయిన పార్టీలు. అందుకే వీళ్ళు అప్పటికప్పుడు క్యాడర్ని కానీ అప్పటికప్పుడు లీడర్స్ని కానీ తయారు చేయలేరు. అందుకే మీరు టీఆర్ఎస్ చూసుకున్నా వైఎస్ఆర్సీపీ చూసుకున్నా ఇతర పార్టీలోంచి వచ్చిన నేతలే ఎక్కువ ఉంటారు ఆ రెండు పార్టీలో. అందుకే అది ఎమోషన్ మీద బిల్డ్ అయిన పార్టీలు అని చెప్తాను నేను. అలాంటి ఒక ఎమోషన్ ఎక్కువ రోజులు క్యారీ ఫార్వర్డ్ చేయలేము రాజకీయాల్లో పర్టికులర్లీ. అందుకనే ఈరోజు ఒకే ఒక్క ఓటమితో 10 ఏళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒకే ఒక్క ఓటమితో ఈరోజు ఆయన పూర్తిగా ఫామ్ హౌస్కి పరిమితమయ్యారు. ఈరోజు పార్టీ భవిష్యత్తు అనేది గల్లంతయింది. అదే జగన్మోహన్ రెడ్డి చూస్తే ఒకే ఒక ఓటమి 151 సీట్ల నుంచి ఈరోజు 11 సీట్లకు పడిపోతామంటే అది అన్ని రకాలుగా పార్టీ డిమోరలైజ్ అయినట్టే. ఈరోజు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కానీ తెలంగాణలో కేసీఆర్ కానీ పూర్తి స్థాయిలో పార్టీని కోపప్ చేసుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ఒకే ఒక్క ఓటమి వాళ్ళ భవిష్యత్తుని కూడా అంధకారంలో పడేసింది, ఒకసారిగా డిప్రెషన్కి గురవుతూ ఉన్నారు. అదే ఒక స్ట్రాంగ్ క్యాడర్ ఉందనుకోండి పార్టీని, ఓటమైనా గెలుపైనా పెద్ద తేడా ఉండదు. చంద్రబాబు నాయుడు ఎప్పుడు లేని విధంగా తన గత చరిత్రలో మొన్నటి ఎన్నికల్లో 2019 ఎన్నికల్లో 23 స్థానాలకే పరిమితమయ్యారు. అయినా సరే ఈరోజు ఒక ఫీనిక్స్ పక్షి తరహాలో ఈరోజు చంద్రబాబు నాయుడు తలెత్తుకొని లేచి నిలబడి సీఎంగా ఉన్నారు. అదే ఆ పార్టీకి సంస్థాగత నిర్మాణం స్ట్రాంగ్గా ఉండి స్ట్రాంగ్ క్యాడర్ బేస్డ్ ఉంటే ఆ పార్టీని అంటిపెట్టుకునే క్యాడర్ కూడా అలాగే లైఫ్ లాంగ్ ఉంటుంది. సో అందుకే ఆ క్యాడర్ని పూర్తి స్థాయిలో నిలబెట్టుకోవాలి అంటే ఈరోజు ఆ క్యాడర్ కోసం తాము ఉన్నాము అని చెప్పే ప్రయత్నం జరగాలి పార్టీ నుంచి. అందుకే లోకేష్ పదే పదే చెప్తా ఉన్నారు, మనమంతా ఒక ఫ్యామిలీ, మనకు ఎలాగైతే ఫ్యామిలీలో భిన్నాభిప్రాయాలు ఉంటాయో మనకి ఉంటాయి. టీడీపీ మీద ఎప్పుడు కూడా మీరంతా అలుగుతూ ఉంటారు కొంతమంది, అలగొద్దు, అలక కొన్ని రోజులే ఉంచుకోండి, తర్వాత పార్టీతో అలకమాని పార్టీతో భాగస్వామ్యం అవ్వండి అని చెప్తారు. నిజంగా 23 సీట్ల నుంచి ఈరోజు ఆ స్థాయిలో టీడీపీని అధికారంలోకి తీసుకొచ్చింది కూడా ఆ పార్టీ క్యాడరే. అంత రాక్ సాలిడ్గా నిలబడింది టిడిపి క్యాడర్ చంద్రబాబు నాయుడు అరెస్టు దగ్గర నుంచి లోకేష్ పాదయాత్ర వరకు కూడా అన్ని సందర్భాల్లో. అందుకే ఈరోజు ఎప్పుడు కూడా కార్యకర్తలే మా దేవుళ్ళు అని చెప్పి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా పార్టీ ఆఫీసులో అదే కనిపిస్తూ ఉంటుంది.
ఆ స్థాయిలో కార్యకర్తల కాళ్ళకు మొక్కిన సందర్భాలు కూడా ఉన్నాయి చంద్రబాబు నాయుడు. సో ఈరోజు అలాంటి చంద్రబాబు తన పదవిని, తన హోదాను కూడా పక్కన పెట్టి కార్యకర్తలు ఒకటిగా మమేకం కావడం మాత్రం నిజంగా అది క్యాడర్కి ఈరోజు బూస్ట్ ఇచ్చే అంశం. ఆ ఒక్క ఫోటో చాలు కదా చంద్రబాబు నాయుడు మారాడు అని చెప్పడానికి, ఆ ఒక్క ఫోటో చాలు క్యాడర్ అంతా కూడా మా అధినేత ఇలాంటి వాడు అని చెప్పుకోవడానికి. సో మా అధినేత మారాడనో, మాతో సమయం ఇచ్చారనో ఈరోజు కొన్ని విమర్శలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు పూర్తిగా పాలన మీద ఫోకస్ పెడతారు, ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఒక సీఈఓ అనిపించుకుంటానికే తాపత్రయపడతారు, ఒక మిషన్ లాగా పనిచేస్తారు, ఒక రోబోలాగా పనిచేస్తారు, ఆయన పార్టీతో ఉన్న ఎమోషన్ని అధికారంలో ఉన్నప్పుడు మిస్ అవుతారు అన్న ఒక విమర్శ ఆయన మీద ఉండింది. సో ఇక దానికి తోడు ఈరోజు అమరావతి లాంటి ఒక ఇష్యూస్ కానీ, రాజధానిని పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం మీద ఫోకస్ పెట్టిన విధానం. వేరే లోకేష్ తీసుకుంటే ఆయన మంత్రి పదవి తీసుకోవద్దు, పార్టీ మీద ఫోకస్ పెట్టాలని చాలామంది డిమాండ్ చేశారు స్టార్టింగ్లో. కానీ ఈరోజు అటు విద్యాశాఖ దగ్గర నుంచి IT శాఖ దాకా అన్ని కీలకమైన మంత్రి శాఖలు ఆయన దగ్గరే ఉన్నాయి. ఈరోజు వాళ్ళిద్దరూ పదే పదే రాష్ట్రం కోసం తాపత్రయపడుతున్న తీరుతో పార్టీని పక్కన పెడుతున్నారని విమర్శలు వస్తూ ఉన్నాయి. అందుకే ఆ గ్యాప్ రాకుండా వాళ్ళిద్దరూ కూడా పూర్తి స్థాయిలో పార్టీని కోపప్ చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తనకు అవకాశం వచ్చినప్పుడల్లా లోకేష్ పార్టీని లీడర్స్తోని క్యాడర్తోని మమేకమయ్యే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే సమయంలో ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా ఆ స్థాయిలో లీడర్స్తోని వాళ్ళతోని ఒక ఎమోషన్ బాండింగ్ క్యారీ ఫార్వర్డ్ చేసే ప్రయత్నం అయితే మాత్రం ఇది అభినందించాల్సిన విషయమే. ఈరోజు టిడిపి క్యాడర్ కూడా ఇదే కోరుకుంటుంది. గంటల గంటలు చంద్రబాబు నాయుడుతో వాళ్ళు కూర్చొని డిస్కస్ చేయాలన్నా, లేకపోతే లోకేష్తో భేటీ గంటల గంటలు అవ్వాలన్నా వాళ్ళు ఎవరు కోరుకోరు. ఒక నిమిషం చంద్రబాబు నాయుడు తమకు టైం ఇచ్చినా, ఒక నిమిషం చంద్రబాబు నాయుడు తమలో ఒకటిగా కలిసిపోయినా ఈరోజు అది ఆల్మోస్ట్ ఒక 2-3 ఏళ్ళు వాళ్ళని ఆ హోల్డ్ ఉంచుతుంది, ఆ ఎమోషను ఆ హోల్డ్లో ఉంచుతుంది పార్టీని కూడా క్యాడర్ని కూడా. సో ఈరోజు తానే ఒక కార్యకర్తలా వెళ్ళి కార్యకర్తలో మమేకం కావడం ఒక డిఫరెంట్ స్టైల్. అది ఈరోజు చంద్రబాబు నాయుడు చూపించింది ఒక ఎమోషన్ స్టైల్ అనలేం దాన్ని. అదేవిధంగా ఆయన అటు ప్రజలతో కూడా అంతే ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా పెన్షన్లు ఇచ్చే రోజున ప్రతిసారి ఏదో కాన్స్టిట్యున్సీలో ప్రోగ్రాం పెట్టుకొని తనే వెళ్తా ఉన్నారు, తనే వంట చేస్తూ ఉన్నారు, తనే టీలు ఇస్తూ ఉన్నారు, పెన్షన్ తీసుకున్నారని వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు జనంతో. ఇది కావాల్సింది ఒక లీడర్కి, ఇది ఒక ఎమోషనల్ బాండింగ్. గతానికంటే చంద్రబాబు నాయుడు మారాడు, కొంత డిఫరెంట్ ఉన్నారు అని చెప్పడానికి ఇలాంటివి ఒక ఉదాహరణలు. ఈరోజు చంద్రబాబు నాయుడు చేసిన చిన్న పనే కావచ్చు, కానీ అది నిజంగా ఆ ఫోటో కానీ ఆ విజువల్ కానీ క్యాడర్కు నిజంగా ఒక మంచి మెసేజ్ వెళ్ళే ప్రయత్నం అయితే జరిగింది చంద్రబాబు వైపు నుంచి. ఈ విషయంలో మాత్రం క్యాడర్ పూర్తి స్థాయిలో ఓన్ చేసుకుంటున్న పరిస్థితి ఉంది చంద్రబాబు నాయుడు.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.